హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా Sri Bala Bheema news ఛానల్ కి స్వాగతం సుస్వాగతం. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ పై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు kodangal యువజన కాంగ్రెస్ నాయకులు. మంగళవారం kodangal పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బాల్క సుమన్ దిష్టి బొమ్మను దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యువజన కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి కృష్ణంరాజు మాట్లాడుతూ kodangal ఎమ్మెల్యే రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddyపై బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. పిచ్చి వాగుడు వాగితే నాలుక చీరేస్తామంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గురించి మాట్లాడే విధానం ఇదేనా అంటూ మండిపడ్డారు.
శ్రీ ఎనుముల రేవంత్ అన్న పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్ను వెంటనే అరెస్ట్ చేయాలని యువజన కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రజల సంక్షేమం కొరకు తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలనే ఉద్దేశంతో ఈరోజు ఉదయం నుంచి రాత్రనక పగలనక కష్టపడుతూ ప్రజలకు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయాలనే ఉద్దేశంతో ప్రతిరోజు సెక్రటేరియట్ వెళ్తూ ప్రజలను కలుస్తూ ప్రజాపాలనను నడిపిస్తున్న రేవంత్ అన్న పైన ఈ యొక్క బాల్క సుమన్ అనే విధవ ఒక సీఎంకు అనుచిత వ్యాఖ్యలు చేయడం మేము ఖండిస్తున్నాం. అరే విధవ, నీవు కేసీఆర్ ఏం చెప్తే అది మాట్లాడతావారా? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని రావడం జరిగింది. మేము 2 నెలలు కూడా కాలేదు మేము పరిపాలించి. ఈ 2 నెలల పరిపాలనలో అంతగానం నీకు ఏమైందిరా? ఈరోజు కేసీఆర్ ఏం చెప్తే అది మాట్లాడితే బిడ్డ ఖబర్దార్, నువ్వు ఎక్కడ తిరిగినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిన్ను అడ్డుకుంటారని తెలియజేస్తున్నాం. ఎందుకొరకంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు ఇంతకుముందే గతంలో ఆల్రెడీ 2 హామీలు అమలు చేయడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, అదేవిధంగా ఇప్పుడు మళ్ళా రేపు 8వ తారీఖు తెలంగాణ రాష్ట్రంలో జరిగే బడ్జెట్లో విద్యుత్ అంటే 200 యూనిట్ల వరకు విద్యుత్, ఉచిత విద్యుత్ కూడా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు గ్యాస్ సిలిండర్ అంటే ఇప్పుడు ఆయన మీరు చేసిన అప్పులను తెలంగాణ రాష్ట్రం పైన మీరు పెట్టిన తెచ్చి పెట్టి అప్పులు చేసి ఈరోజు తెలంగాణ ప్రజలను నడ్డి విడుస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ప్రతిరోజు సమీక్షలు జరుపుతూ అధికారులను మేల్కొల్పుతూ ప్రతిరోజు ప్రజల విషయంలో చర్చించుకున్న నాయకుని పైన ఆ విధంగా నువ్వు మాట్లాడడం నిన్ను తగదని తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన మధ్యలో ఉన్న
శ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని వారిపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్ గారికి వారికి ఈరోజు ఎక్కడ పడితే అక్కడ తెలంగాణ కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ఎక్కడ పడితే అక్కడ అడ్డుకొని వారికి దేహశుద్ధి, చిత్తశుద్ధి, వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలని కోరుకుంటున్నాము. అలాగే తెలంగాణ లోపల అధికారం కోల్పోయేసరికి వాళ్ళ లోపల ఉన్న అక్కసు మొత్తం వెళ్ళగక్కుతున్నారు. వాళ్ళ అవినీతిని, వాళ్ళ బండారం మొత్తం revanth reddy గారు ఒక్కొక్కటిగా బయట పెడుతున్న కొద్దీ వాళ్ళ లోపల ఏం చేయాలో అని చెప్పి వాళ్ళకి ఎక్కడ మనసులో లోపల గందరగోళం ఏర్పడి కేసీఆర్ అండ్ ఒక పందికొక్కులాగా ఒక్కొక్కరు మెక్కి బాగా అడ్డంగా బలిసిపోయి మాట్లాడుతున్నారు. ఈరోజు revanth reddy గారు ప్రజాపాలన ఏ విధంగా అయితే ఇచ్చేసిండో ఒక్కొక్కటి ప్రజలకు స్కీములు కానీ చేరువేసే క్రమంలో వారిపైన ఎక్కడ మంచి పేరు వస్తుందో revanth reddy గారికి ఇచ్చేస్తున్నా అని చెప్పి వారి పైన బురద చల్లి అన్యాయంగా వారిపైన ఇట్లాంటి బట్టేబాజ్ మాటలు మాట్లాడుకుంటా వాళ్ళని ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే ఒక్కొక్కరికి టీఆర్ఎస్ నాయకులకు వాళ్ళకు మీ నాయకులను అదుపులో పెట్టాలి, వాళ్ళ నోటిని అదుపులో పెట్టాలి. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఇలాంటి మాటలు మాట్లాడడం సరైన పద్ధతి కాదు. మేము కూడా ఇంకా మీకంటే ఇంకా బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతాము, కానీ ఇది పద్ధతి కాదు. పద్ధతి మార్చుకోవాలి. మీ నేతలకు హితవు పలకాలని ఈ మీడియా ద్వారా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బాల్క సుమన్ గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారి మీద ఒక స్టేజ్ మీద ఎక్కి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది సరికాదు. ఎందుకంటే ఒక హోదాలో ఉన్న గౌరవం ఉన్న వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఇలా మాట్లాడడం అనేది చెప్పు తీసుకొని ఒక స్టేజ్ మీద మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు. బాల్క సుమన్ అనుకుంటున్నాడు కానీ బాల్క సుమన్ ఏముండే ఇంతకుముందు కేసీఆర్ ఎంగిలి బొక్కలు నమిలే వ్యక్తి బాల్క సుమన్. బాల్క సుమన్ చరిత్ర మొత్తం తెలుసు. ఇవాళ అనుకుంటున్నారు బాల్క సుమన్ కానీ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం తలుచుకుంటే ఈ బాల్క సుమన్ అనే వ్యక్తి అనేటోడు లేకపోతాడు. ఒక మా కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ ఇవాళ మా revanth reddy గారి పైన మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పేసి, ఒకవేళ మేము కనుక ఇదైతే తెలంగాణ రాష్ట్రంలో బాల్క సుమన్ ఎక్కడ తిరగడు మేము తలుచుకుంటే మాత్రం. ఎందుకంటే క్రమశిక్షణ కలిగిన పార్టీ ఇప్పటికైనా నిన్న చెప్పినటువంటి ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో దానికి వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము kodangal నియోజకవర్గం తరఫున మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇవాళ డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఏయ్ బాల్క సుమన్, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, కండ కావురమా అంటూ ఫైర్ అయ్యారు. నోటికి వచ్చిన బూతులతో దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. సీఎం revanth రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలకు గాను వెంటనే ఆయనపై కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ శంకర్ నాయక్, భీమరాజు, రాజు నాయక్, తార్య నాయక్, బత్తుల నరసింహ, యాదిరెడ్డి, షాకీర్, ఆసిఫ్ అలీ ఖాన్, లక్ష్మణ పాల్గొన్నారు.